ఐపీఎల్ అంటేనే యువ ఆటగాళ్లకు చక్కని వేదిక. వాళ్ళ టాలెంట్ను నిరూపించుకునేందుకు మంచి అవకాశం. మెగా వేలంలో ఈసారి చాలామంది యువ ఆటగాళ్లపై కోట్ల రూపాయల వర్షం కురిసింది. అనామక ప్లేయర్ల కోసం ఫ్రాంచైజీలు కోట్లు కుమ్మరించాయి. దేశవాళీ క్రికెట్లో వారి ప్రతిభ ఆధారంగా తమ తమ టీమ్స్లోకి తీసుకున్నాయి. దీనికోసం భారీగానే వెచ్చించేందుకు కూడా ఫ్రాంచైజీలు వెనకాడలేదు. కోట్ల రూపాయలు కమ్ముడైన పలువురు యువ ఆటగాళ్లపై భారీ అంచనాలే ఉన్నాయి. అన్క్యాప్డ్ కేటగిరీలో నమన్ ధీర్ ఏకంగా ఐదు పాయింట్ రెండు ఐదు కోట్లు పలికాడు. ముంబై ఇండియన్స్ అతన్ని దక్కించుకుంది. అలాగే నేహాల్ వధేరాను పంజాబ్ నాలుగు పాయింట్ రెండు కోట్లకు, అబ్దుల్ సమద్ను లక్నో నాలుగు పాయింట్ రెండు కోట్లకు, ప్రియాంష్ ఆర్యను పంజాబ్ కింగ్స్ మూడు పాయింట్ ఎనిమిది కోట్లకు కొనుగోలు చేశాయి. వీరితో పాటు అశుతోష్ శర్మ, అభినవ్ మనోహర్, అంక్రిష్ రఘువంశీ కూడా భారీ ధర పలికారు. కోట్ల రూపాయలు పెట్టుకున్న వీరంతా ఎలా ఆడుతారు అనేది ఇప్పుడు అందరిలోనూ ఆసక్తిని రేకెత్తిస్తోంది. ముంబైకి గత ఏడాది ఆడిన ఆల్రౌండర్ నమన్ ధీర్ దేశవాళీ క్రికెట్లో స్థిరంగా రాణిస్తున్నాడు. ఫస్ట్ క్లాస్ క్రికెట్లో బ్యాట్తోనూ బాల్తోనూ అదరగొడుతున్నాడు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సీజన్లో ఏడు మ్యాచ్లు ఆడాడు. ఇక ఇరవై నాలుగేళ్ల నేహాల్ వధేరా గతేడాది ముంబైకి ఆడగా ఈసారి తన సొంత రాష్ట్రమైన పంజాబ్ తరపున బరిలోకి దిగనున్నాడు. అలాగే అబ్దుల్ సమద్కు ఇప్పటికే ఐపీఎల్లో యాభై మ్యాచ్లు ఆడిన అనుభవం ఉంది. ఎలాంటి పరిస్థితుల్లోనైనా భారీ సిక్సర్లు బాదే సత్తా సమద్ సొంతం. ఈ యువ ఆటగాడు గతంలో సన్ రైజర్స్ తరపున పలు మెరుపు ఇన్నింగ్స్ ఆడాడు. ప్రియాంష్ ఆర్య ఈ సీజన్లో ఎమర్జింగ్ ప్లేయర్గా నిలిచే అవకాశం ఉంది. ఢిల్లీ ప్రీమియర్ లీగ్లో అద్భుత ప్రదర్శనతో ఆకట్టుకున్న అతడిని పంజాబ్ కింగ్స్ భారీ ధరకు దక్కించుకుంది. ఒకే ఓవర్లో ఆరు సిక్సర్లు బాదడం ద్వారా ఫ్రాంచైజీలను ఆకర్షించాడు. మ్యాచ్ స్వరూపాన్ని తన బ్యాటింగ్తో మార్చేయగల సత్తా ఉన్నాడు. మరోవైపు యువ ఆటగాడు అశుతోష్ శర్మ రెండు వేల ఇరవై మూడు ముస్తాక్ అలీ ట్రోఫీలో యువరాజ్ సింగ్ రికార్డును బద్దలుగొట్టి సంచలనం సృష్టించాడు. పదకొండు బంతుల్లో అర్ధ సెంచరీ చేసి అందరి దృష్టిని ఆకర్షించాడు. ఈసారి కూడా అదే స్థాయిలో రాణిస్తే త్వరలోనే టీమిండియాలోకి ఎంపిక కావచ్చని అంచనా వేస్తున్నారు. ఈ సీజన్లో జమ్మూ కాశ్మీర్కు చెందిన రసిక్ సలాం కూడా ప్రధాన ఆకర్షణగా నిలుస్తున్నాడు. ఇరవై ఐదేళ్ల ఈ ఫాస్ట్ బౌలర్ను మెగా వేలంలో ఆరు కోట్లు వెచ్చించి కొనుగోలు చేసింది. గతేడాది ఢిల్లీ క్యాపిటల్స్ తరపున ఎనిమిది మ్యాచ్లలో తొమ్మిది వికెట్లు తీసిన అతను Asia emerging teams T twenty Asia కప్లో యూఏఈపై ఒకే ఓవర్లో మూడు వికెట్లు తీసి తన టాలెంట్ నిరూపించుకున్నాడు. సిఎస్కే తరపున బరిలోకి దిగనున్న అన్షుల్ కాంబోజ్ పైన అంచనాలున్నాయి. హర్యానాకు చెందిన పేసర్ అన్షుల్ కాంబోజ్ రంజీ ట్రోఫీలో అద్భుత ప్రదర్శన కనబరిచాడు. కేరళపై తొలి ఇన్నింగ్స్లో నలభై తొమ్మిది పరుగులిచ్చి పది వికెట్లు తీసి సంచలనం సృష్టించాడు. ఈ ప్రదర్శన కారణంగా ఐపీఎల్ మెగా వేలంలో భారీ ధర పలికాడు. గత సీజన్లో ముంబైకి ఆడిన అనుభవం అతనికి ఉంది. ఈసారి సిఎస్కే తరపున బరిలోకి దిగనున్నాడు. ఇక లెగ్ స్పిన్నర్ సుయాష్ శర్మ గత రెండు సీజన్లలో కోల్కతా తరపున ఆడాడు. రెండు వేల ఇరవై మూడులో పదకొండు మ్యాచ్ల్లో పది వికెట్లు తీయగా కీలక సమయాల్లో వికెట్లు పడగొట్టే సత్తా ఉందని పలుసార్లు నిరూపించుకున్నాడు. ఈసారి ఆర్సీబీ తరపున అన్ని మ్యాచ్ల్లో ఆడే అవకాశం సుయాష్కు దక్కనుంది. దీంతో జాతీయ జట్టులోకి ఎంట్రీ ఇచ్చేందుకు కూడా ఈ సీజన్ అతనికి గొప్ప అవకాశంగా చెప్పొచ్చు.